వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండదండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే.
ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. భద్రాద్రి రాముడిని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకండి అట్లా? మనం ఈ కార్యక్రమం మొదల్లో ఒక శ్లోకం చెప్పుకున్నాం. వామాంక స్థిత జానకి, ఎడమ తొడపై సీతాదేవి కూర్చుని ఉండగా, పరిలసత్ కోదండ దండం కరే, చేతిలో ప్రకాశిస్తున్న ధనస్సు ధరించి, చక్రం చోర్ధకరేణ బాహుయుగళే, ఎడమ చేతిలో చక్రము, శంఖం శరం దక్షిణే, కుడి చేతులలో శంఖం బాణం ధరించి, బిభ్రాణం జలజాత పత్ర నయనం, తామర రేకుల వంటి కన్నులు కలవాడు, భద్రాద్రి మూర్తి స్థితం, భద్రాద్రి గిరిపై వెలసిన, కేయూరాది విభూషితం, భుజకీర్తులతో ప్రకాశించే రఘుపతిం సౌమిత్రీయుక్తం భజే. లక్ష్మణుడితో కూడిన రఘురాముడికి నమస్కారం. మేరు పర్వతము మేనక దంపతులకి బ్రహ్మ వరం వలన పుట్టిన పిల్లలు భద్రగిరి, రత్నగిరి. వీరు విష్ణు భక్తులు. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి కొలువైన పర్వతమే ఈ రత్నగిరి. భద్రుడు చిన్నతనం నుంచి నారదుడి ప్రేరణతో శ్రీరాముడి పట్ల భక్తి కలవాడు. భద్రునికి రాముడిలో ఐక్యం కావాలనే కోరిక. లక్ష్మణ సమేత సీతారాములని భౌతికంగా చూడాలన్న సంకల్పంతో దీక్ష ప్రారంభిస్తాడు. ఆ అకుంఠిత దీక్షకి మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై రామావతారంలో భౌతికంగా నీకు కనపడి నీ కోరిక తీరుస్తాను అని వరం ఇస్తాడు.
భద్రుడు దృఢ సంకల్పంతో స్థిర చిత్తంతో రాముడి రాక కోసం గోదావరి నదీ తీరాన ఎదురు చూడసాగాడు. వనవాస సమయంలో శ్రీరాముడు గోదావరి దాటి మొదట కాలు మోపిన ప్రదేశమే ఈ భద్రగిరి. తను నిశ్చలంగా ఉంటానని, సీతారామ లక్ష్మణులని తనపై శాశ్వతంగా కొలువు తీరమని కోరతాడు. వనవాసం పూర్తి అయిన తరువాత తన కోరిక తీరుస్తాను అని మాటిస్తాడు రాముడు. రావణ సంహారం ముగిసి రాముడు పట్టాభిషక్తుడు అయ్యాడు. రామావతారం కూడా ముగిసింది. అయినా కూడా ఆగని భద్రుడి అకుంఠిత దీక్షకు శ్రీ మహావిష్ణువు రాముడు సీతాలక్ష్మణులతో కలిసి భద్రగిరి మీద స్వయంభూగా వెలిశాడు. అందుకే ఇక్కడి రాముడిని వైకుంఠరాముడు అని పిలుస్తాడు. భద్ర ప్లస్ అచల. అచల అంటే చలనం లేనిది, స్థిరంగా ఉండేది, దృఢంగా ఉండేది అని అర్థం. దృఢ సంకల్పము, స్థిర నమ్మకము కలవాడు కాబట్టే అది భద్రాచలం అనే పేరు వచ్చింది. గర్భాలయం అంటే ఈ భద్రాచలం ఆలయంలోని గర్భాలయం భద్రుడి శిరస్సు అని, పాదాలు ధ్వజస్తంభం అని భావన. చూడండి, గుడి వెనకాల శిల మీద రామపాద ముద్రలు ఇప్పటికీ కూడా మనం స్పష్టంగా చూడవచ్చు. ఇక్కడ ఇంకొక గురించి తెలుసుకోవాలి మనం. పోకల దమ్మక్కకి శ్రీరాముడు కలలో కనిపించి భద్రగిరిపై తన ప్రతిరూపం ఉందని చెప్పాడు. ఐదు వందల సంవత్సరాల క్రితం భద్రాచలం ఇంత టౌన్ కాదండి, అది పట్టణం కాదు, చిన్న పల్లె, భ అంతా కొండలతో నిండి ఉండేదన్నమాట. అక్కడ ఉన్న గ్రామంలో ఈ పోకల దమ్మక్కు ఉండేది. ఆమెకి కలలో కనపడి కొండ మీద తన ప్రతిరూపం ఉంది అని చెప్పాడు. చీమల పుట్టలో దాగి ఉన్న విగ్రహాన్ని దమ్మక్క వెతికి తెచ్చి చెట్టు కింద ఉంచి ప్రతిరోజు పూజించేది. ఆ సమయంలో కంచర్ల గోపన్న శిస్తు వసూలు చేసే తహసీల్దార్గా ఉండేవాడు. శిస్తు అంటే పన్ను.
ట్యాక్స్ వసూలు చేసేవాడు అనమాట. శిస్తు వసూలుకి వచ్చిన గోపన్నని దమ్మక్క రాముడికి ఆలయం నిర్మించమని కోరింది. గోపన్న ఆలయం నిర్మించటం, ఆ తర్వాత ఖైదీ అవటం, రామలక్ష్మణులు స్వయంగా తానీషాకి ఆ రొక్కం చెల్లించటం, ఈ కథ అంతా మనకి తెలిసిందే కదండి. ఆనాడు రాముల వారు చెల్లించిన రామ టంకాలు అంటే నాణేలు రెండు ఇప్పటికీ కూడా మనం ఒకటి మ్యూజియంలో చూడవచ్చండి. పదిహేడవ శతాబ్దంలోనే తానీషా భద్రాచల ఆలయానికి ధూప దీప నైవేద్యం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు కేటాయించాడండి. శ్రీరామనవమికి స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు పంపే సంప్రదాయం ప్రారంభించాడు. అప్పటి నుంచి ఈ సంప్రదాయాన్ని ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. ఇక్కడ ఇంకొక విశేషం, గోదావరి నది ఇక్కడ దక్షిణ వాహిని. ఆలయం నిర్మించిన గోపన్న రామదాసుగా మారి రామసేవలో పునీతుడు అయ్యాడు. ఇంకొక విశేషం ఏంటంటే అండి, సహజంగా ఆలయ గోపురాల మీద పూర్ణ కుంభాన్ని ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ భద్రాచలం ఆలయంలో మాత్రం సుదర్శన చక్రం కనపడుతుంది చూడండి. ఎందుకు అంటే మొదట్లో పూర్ణ కుంభమే ప్రతిష్ఠించారు, కానీ అది కింద పడిపోతూ ఉండేది. అప్పుడు రామదాసుకి స్వామివారు కలలో కనిపించి గోదావరి నదిలో సుదర్శన చక్రాన్ని ఇస్తాను అని చెప్పి చెప్పాడు. గోదావరి నదిలో స్నానం చేస్తున్న రామదాసుకి లభించిన సుదర్శన చక్రం అంటే రాముల వారు స్వయంగా ఇచ్చిన సుదర్శన చక్రం ఇక్కడ గోపురం మీద ప్రతిష్ఠించబడి ఉండటం అమితమైన విశేషం. రాముల వారి కళ్యాణం చూడటం నిజంగా భక్తుల అదృష్టం అండి. కళ్యాణం టికెట్టు తీసుకున్న దంపతులకి అర్చకులు రెండేసి తమలపాకులు, రెండు కొబ్బరికాయలు ఇస్తారు. కళ్యాణ ప్రవర చెప్పిన తరువాత ఒక తమలపాకు, ఒక కొబ్బరికాయ అర్చకులకి తిరిగి ఇయ్యాలి. దీని వలన కన్యాదాన ఫలితం మనకి లభిస్తుందండి. ఎవరైతే కళ్యాణం చేయించడానికి కూర్చున్నారో వాళ్ళకి కన్యాదాన ఫలితం లభిస్తుంది. చూడండి ఎంత గొప్ప అదృష్టం అండి. సీతమ్మ తల్లినే కన్యాదానం చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే ప్రవర వినటం వలన వంశం వృద్ధి చెందుతుంది అని ప్రగాఢ విశ్వాసం. వైకుంఠరాముడు అయిన భద్రాద్రి రాముడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అని నమ్మకం. అచంచల విశ్వాసం. ఈ రాముడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అని అచంచల విశ్వాసం. ఇక్కడ చూడండి, అమ్మవారు రాముడి ఎడమ తొడ మీద ఆసీనురాలై లక్ష్మణుడు రాముల వారికి ఎడమ పక్కన నిలబడి ఉంటారు. సహజంగా మీరు గమనించండి, లక్ష్మణుడు రాముడికి ఎప్పుడు కుడి పక్కన ఉంటాడు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి జీవితంలో ఒక్కసారైనా భద్రాచలాన్ని దర్శించాలి అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ భద్రాద్రి రాముడి కరుణ కృప అందరి మీద ఉండాలి అని కోరుకుంటూ సెలవు. స్వస్తి.
బ్రువతే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ చతుర్దశ భువనాధీశ్వరాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ సురాసురార్చిత పాదపద్మయుగళాయ అఖిల లోకోన్నత పవిత్రాయ ఆర్తత్రాణ పరాయణాయ పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార స్వరూపిణే.